Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, నా చేతిలో గడ్డలు ఉన్నాయి. ఇవి వీటిని ఏం గడ్డలు అంటారు?
అల్లిగడ్డలు.
అల్లిగడ్డలు అంటారు వీటిని. ఈ చెరువులో దొరుకుతాయి. వీటిని మా ఆయన చాలా కష్టపడి తీశాడు. వీటిని తీసిన విధానం, క్లీన్ చేసిన విధానం, ఉడకేసిన విధానం వీడియో ఎలా ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
పువ్వు ఉంది, ఈ పువ్వు ఉంది కదా కృప, దీనికి దీనికి పెట్టుకుంటూ వెళ్తే ఆడ గడ్డి ఉంటుంది.
అల్లి దుంపలు
అల్లి దుంపలు చూపి బాగా సరిపోతాయా?
సరిపోతాయిలే, ఈ ఉడికేలేక ఏ టైం పట్టుద్దో.
ఉడికేలాకి ఎక్కువ టైం తీసుకుంటాయి, సరిపోతాయిలే, మళ్ళీ మనకు టైం ఉంది. ఫ్రెండ్స్, ఎల్లగడ్డలు అయితే మా ఆయన తీసిచ్చాడు. వీటిని క్లీన్ చేసేస్తాను. ఏ విధంగా క్లీన్ చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఇవి క్లీన్ చేసేసినట్టుగా చూడండి ఎట్లాగున్నాయో. క్లీన్ చేసిన తర్వాత చేయకముందు ఇట్లాగున్నాయి అవి. పై తక్కునంత నీట్గా తీసేసాము. ఇప్పుడు నీళ్ళేసి ఒకసారి నా బాగా తెల్లగా వచ్చినంత వరకు బాగా రుద్ది రుద్ది కడుగుతున్నాం వాటిని.
కల్లుప్పు.
బురదలో ఉండేవి కదా.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం నీళ్లు. ఇంతవరకు చెరువులో నీళ్ళతో క్లీన్ చేసాము. ఒకసారి మంచి నీళ్ళతో ఇంటి దగ్గర నీళ్ళతో కడిగేస్తున్నాం.
గడ్డలు త్వరగా ఉడకడానికి టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నాను, ఆవిరి బాకుండా గట్టిగా మట్టి పెట్టి పెట్టేశాను. ఉడికితే మాత్రం చాలా బాగుంటాయి. ఆవిరి బాకుండా ఉడకబెట్టాలి. ఆ గడ్డలు ఉడకడానికి చాలా టైం తీసుకుంటాయి, అందుకని ఒక గంట రెండు గంటలైనా పడతాయి. అందుకని ఇలాగా ఆవిరి బండికుంటే మూత పెట్టేసి మంట అయితే పెట్టేస్తున్నాము. గంట తర్వాత మళ్ళీ
దాదాపు ఒక నలభై నిమిషాల పాటు అట్టే ఉడికి ఉడకేసాము. ఇప్పుడు ఎలా వచ్చిందని చూద్దామండి, ఉడికినాయా లేదని. ఉడుకుంటాయి కృప.
చూడు, ఉడికేయలేదు,
ఉడికిపోయాయి అమ్మాయి.
ఉడికిపోయా?
దించి ఉడికినాయా లేదా చూద్దామండి.
మెత్తగా వచ్చేసానయ్యా.
ఇది గడ్డ చల్లారితే పొడి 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 పొడిగా అయిపోద్ది. ఇప్పుడు వేడి మీద ఉంది కాబట్టి ఇలాగ ఉందన్నమాట.
బాగుందియా?
కొంచెం ఉడికితే బాగుండు. వీటిని వేడి మీద తినకూడదు, చల్లని తర్వాత తినాలి.
చల్లని తర్వాత తిన్నాను.
ఉంది కృప పర్వాలేదు. కొద్దిగా గో కస్ కస్ అంటుంది. కొంచెం ఉడికితే కానీ పర్వాలేదు, టేస్ట్ బాగుంది. ఉడకవంట ఈ గంట పడద్దని చెప్పారు. ఇట్లా ఇలా చేయటం ఫస్ట్ టైం అండి మేము.
బాగుందియా? సూపర్, చాలా బాగుంది. ఉడికిన చల్లని తర్వాత ఏంటంటే దీంట్లో కండ అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. అప్పుడు టేస్ట్ అనేది బాగుంది. నీళ్ళు లేవు
ఉంది ఫ్రెండ్స్, అల్లిగడ్డలు అయితే రెడీ అయిపోయినాయండి. గడ్డ అనేది పైన గట్టిగా ఉంటుంది, లోపల పిండి పిండిగా ఉడికిపోద్దండి. చూడండి, ఇదిగో ఈ విధంగా పైన తొక్కు చాలా గట్టిగా ఉంటుంది, లోపల మాత్రం బాగుంటుంది.
పైన.
షాక్ తీసుకుంటే బాగుండేది కృప. ఇదిగో చూడండి, చూడండి ఎట్టొచ్చింది. బాగుంది, బాగుంది కృప, నిజంగా చాలా బాగుంది.
బాగున్నాయి. అయ్యి అప్పచ్చులై.
ఇక పిండి పిండిగా రవ్వ రవ్వగా ఉందండి తింటుంటే.
టేస్ట్ ఎలాగుందియా?
టేస్ట్ బా, అది టేస్ట్ నువ్వు ఎప్పుడు తినుండవు,
ఇప్పుడు తిన్నాను.
ఎప్పుడు తినుండవు, అది వేరే టేస్ట్ బాగుంది.
అవునా?
ఆర్వాడి గడ్డ అంట్లా
ఆలుబారి గడ్డ.
ఏదో అదేలే ఉంది. నాకు ఆ షాక్ ఇస్తే శుద్ధంగా తింటాను. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది, బాగా ఉడికినాయి.
ఇది ఉడికిన తర్వాత ఎలాగుందంటే సున్నుండ తిన్నట్టు ఉంది. ఉందా? మీలో ఎవరన్నా వీటిని తినుంటే కామెంట్ చేయండి. అలాగే వీటి గురించి మీకు తెలుసున్నా కామెంట్ చేయండి. వీటిని అల్లిగడ్డలు అంటారండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
అంతవరకు సెలవు, బాయ్ బాయ్.